జై శ్రీమన్నారాయణ. శ్రీకాంతాయ కళ్యాణ నిధయ నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. నిన్నటి రోజున అనగా 6/12/2025 శనివారం రోజున ఉదయం 5:20 కామేశ్వర శర్మ గారు స్వప్నశ్రీ గారుల గృహమునందు వారి ఇంట్లో లక్ష్మీనారసింహ సుదర్శన హోమం శ్రీ శ్రీనివాస పూజ సర్వీసెస్ సమక్షంలో అత్యంత వైభవముగా జరిగింది. ఆ యొక్క కార్యక్రమం వారు కూడా భక్తి శ్రద్ధలతో సవ్యంగా చేసుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామివారు నిమగ్నమై ఉండి చేసుకుంటారో వారికి ఎప్పుడూ కూడా స్వామివారి రక్షణగా ఉండి ముందుకు తీసుకువెళ్తారు. ఎందుకు అంటే లక్ష్మీనారసింహ సుదర్శనం చేసుకోవడం వలన వారికి చేసుకునేటువంటి వారికి ఎప్పుడూ కూడా సకల కార్యాలు సిద్ధిస్తాయి. అలాగే సర్వశత్రు నివారణ కలుగుతుంది. సర్వశత్రు నివారణ అంటే ఎదుటి వారి నుంచి వచ్చేటువంటి ఇబ్బంది అని కాకుండా మనం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు కలిగి ఇబ్బందులు పడుతున్నటువంటి ఎన్నో విషయాల్లో కూడా స్వామివారు ముందుండి మనల్ని నడిపిస్తూ ఉంటారు. అలాగే స్వామివారి లక్ష్మీనారసింహ సుదర్శనం చేసుకోవడం వలన చక్కటి ఫలితాలు కలుగుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. అందుకనే ఎవరైనా చేసుకునేటువంటి వారు శ్రీ శ్రీనివాస పూజా సర్వీసును సంప్రదించవచ్చు. ఈ యొక్క కార్యక్రమం చేసుకున్నటువంటి వారు శ్రీ కామేశ్వర శర్మ గారు మన యొక్క కార్యక్రమం భక్తి శ్రద్ధలతో చేసుకోవడం వలన వారు కూడా సంతృప్తి పడ్డారు ఆ యొక్క పూజ కార్యక్రమానికి. తర్వాత వారి మాటల్లో కూడా మనం చక్కగా వినవచ్చు, ఏ విధంగా చేశాము అనేటువంటి విషయాలన్నీ కూడా వారు కూడా చక్కగా వివరించారు. జయ శ్రీమన్నారాయణ.
పూజా సర్వీసెస్ వారి ఆధ్వర్యంలో గురువుగారు శ్రీ ధనుంజయాచార్యులు వారు ఆయన ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన హోమం జరిపించారు. అత్యద్భుతంగా జరిగింది. దాంతో మానసిక ప్రశాంతత అనేది ఇప్పటికిప్పుడు మాకు తెలుస్తోంది. అంటే ఆ మానసిక ప్రశాంతత ఇతరత్ర ఇంకా వృద్ధి జరుగుతూ ఉండాలని కోరుకుంటూ సుదర్శన స్వామి వారికి మనపూర్వక నమస్కారాలు, పాద నమస్కారాలు. ధనుంజయాచార్యులు గురువు గారికి నమస్కారాలు.
నమః.
ఆసత్యేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ.
హిరణ్యగేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్నో.
అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదస.
అస్య యజ్ఞస్య సుక్రతుం
కద్రుద్రాజ ప్రజదసే మీడిష్టమాయతవ్యతే.
వోచే వశంతమగుం హృదే.
సూర్యగ్రహ ప్రత్యదేవతాం సాంగం సాయుధం శక్తిం పత్న్యపుత్ర పరివార సమేతం సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. పైనుంచి వేసేయమ్మా.